ఉదయగిరి శాసనసభ్యుల కాకర్ల సురేష్ పిలుపు మేరకు విజయవాడ వరద బాధితుల సహాయార్థం జలదంకి నుండి బియ్యంను ప్రత్యేక సంచులలో నింపి విజయవాడకు తరలించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ విపత్కర సమయాలలో తోటి వారికి సాయం అందించాలనే భావం కలిగి ఉండడమే నిజమైన నాయకత్వ లక్షణమని మండల తెలుగు యువత అధ్యక్షులు మునగాల తిరుమలారెడ్డి, పూనూరు రామకృష్ణారెడ్డిలు పేర్కొన్నారు. బుధవారం మండల కేంద్రమైన జలదంకిలో వరద బాధితుల సహాయార్థం బియ్యం లోడ్ వాహనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తిరుమలారెడ్డి, రామకృష్ణారెడ్డిలు మాట్లాడుతూ వరద బాధితులకు సాయం అందించడం ప్రతి ఒక్కరికి తమ మానవత్వాన్ని చాటుకోవడానికి సరైన సమయం అన్నారు. బాధితులకు పెద్ద స్థాయిలో సాయం అందించలేకపోయామనే భావన కాకుండా తమకున్న దానిలోనే ఇతరులకు పంచాలనే ఆలోచనే స్ఫూర్తిదాయకమన్నారు.
ఈరోజు విజయవాడలో జరిగిన వరదల బీభత్సం వల్ల కుటుంబాలు కోల్పోయిన వాళ్ళు కానీ, అలాగే చాలా నిత్యావసర సరుకులు దొరకని వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున మా ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారి పిలుపు మేరకు మేము మాకు తోచినంత సాయం చేయాలని ప్రతి ఒక్కరికి పిలుపు మేరకు అన్ని గ్రామాల్లో జలదంకి మండలంలోని అన్ని గ్రామ నాయకులకి ఇచ్చి మేము కొంచెం కొన్ని రైస్ బ్యాగ్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ బ్యాగ్స్ని ఈరోజు మేము దగ్గరుండి విజయవాడకి చేర్చి రేపు మన ఎమ్మెల్యే గారి చేత పంపిణీ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ వీలైనంత స్వచ్ఛందంగా ఎవరన్నా ఇవ్వాలనుకుంటే, మీకు ఎవరికైనా ఇవ్వాలనుకొని ఎలా ఇవ్వాలో తెలియనప్పుడు ఎవరినైనా కానీ కనెక్ట్ చేస్తే ఖచ్చితంగా మీ సహాయ సహకారాల వల్ల కొన్ని కుటుంబాలు ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ పేరు చెప్పుకుంటాయి. ఫైనల్గా ఒకటే, మొక్కే చేతుల కంటే సాయం చేసే చేతులే మిన్న అని భావంగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి విరాళాలుగా అది మీకు తోచిన విధంగా ప్రతి ఒక్కరూ బాధితులకి సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
గత వారం నుంచి మన విజయవాడ ప్రాంతంలో తుఫాను వల్ల ఎఫెక్ట్ అయినటువంటి కుటుంబాలకి మన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి పిలుపు మేరకు వరద బాధితుల సహాయార్థం మా జలదంకి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి గ్రామం నుండి కొంత బియ్యమును కలెక్ట్ చేసి విజయవాడలో వరద బాధితులకు పంపించడం ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన స్వచ్ఛందంగా కొంతమంది దాతలు ముందుకు వచ్చి బియ్యం కానీ వాళ్ళకు తోచినటువంటి వస్తువులను వరద బాధితులకు సాయం చేయవలసిందిగా మన కాకర్ల సురేష్ గారి పిలుపు మేరకు కోరుచు. అందరూ.